బిర్యానీ ప్రియులకు నోరూరించే శుభవార్త. మన న్యూ రామేశ్వరం రెస్టారెంట్ లో ఇప్పుడు అద్భుతమైన న్యూ ఇయర్ ఆఫర్లు. డిమార్ట్ ఎదురుగా karimnagar.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనం karimnagar మార్కెట్ దగ్గర ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాం ఇప్పుడు. సో లోపలికి వెళ్ళి చూద్దాము, రేపు మార్నింగ్ వైకుంఠ ఏకాదశికి ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఆలయం వారు ఎలాంటి ఏర్పాట్లు చేశారు. సో వైకుంఠ ఏకాదశి గురించి ఇంకా అందరినీ కూడా అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం. హిందువులకి అతి ముఖ్యమైన తిథి ఏకాదశి. సో ఏకాదశి రోజు మేరు పర్వతం అంతా కష్టం కూడా తొలగిపోతుందని మనకి పురాణాల నుంచి వస్తున్న ఆచారం. సో ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే అది ఉపవాసం కానీ, దానం కానీ, పూజల ఫలితం కానీ అఖండ విజయాన్ని ఇస్తుందంటూ కూడా మన నమ్మకం. సో అలాంటి రేపు వైకుంఠ ఏకాదశి ఉంది. సో ఆ విషయం గురించి ఇంకా మరిన్ని వివరాలు అడిగి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. రేపు వైకుంఠ ఏకాదశి కదా, సో ఈ వైకుంఠ ఏకాదశి రోజు పాటించాల్సిన నియమాలు ఎలా ఉండాలి, ఏంటి, ఈ వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టత గురించి గురువు గారిని అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందాము. రేపు వైకుంఠ ఏకాదశి, సో దాని గురించి వివరంగా మా ప్రేక్షకులందరికీ కూడా తెలియజేయండి స్వామి. రేపు పాటించాల్సిన నియమాలు కానీ, రేపు చేయవలసిన పూజలు కానీ, రేపు ఉపవాసం ఉంటే మంచిది అని చెప్తుంటారు కదా, సో వాటన్నిటి గురించి, వైకుంఠ ఏకాదశి అనే పేరు ఎలా వచ్చింది అసలు, వీటన్నిటి గురించి.
జై శ్రీమన్నారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడైన కలియుగ దైవమైనట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి మార్కెట్ రోడ్ karimnagar దేవాలయంలో నుంచి రేపు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని దేవాలయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చైర్మన్ గారు మరియు ఈవో గారు, పోలీస్ సిబ్బంది ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో సంవత్సరం పొడుగున ఉన్న ఏకాదశులు కలిపి ఒకే రోజు ఉపవాసం ఉన్నంత పుణ్యంగా చెప్పబడుతుంది. కనుక ఈ వైకుంఠ ఏకాదశి రోజు ప్రతి భక్తుడు అన్నపాదులు వదిలిపెట్టి పండ్లు పలహారాలు తీసుకొని ఒక పొద్దు ఉంటారు. ఈ వైకుంఠ ఏకాదశి మర అనే రాక్షసుని ఆగడాలు ఎక్కువడం వల్ల స్వామివారిని దేవతలు రాక్షసులు వెళ్ళి మర అనే రాక్షసుని యొక్క సంహారం కొరకై అడగగా స్వామి మర అనే రాక్షసుని సంహారం చేసిన తర్వాత స్వేద తీసుకున్న సమయంలో ప్రతి దేవతలకి ఆ రోజు వైకుంఠ ద్వారం గుండా, వైకుంఠంలో ఉత్తర ద్వారం గుండా స్వామివారు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ముక్కోటి దేవతలు ఈ ముక్కోటి ఏకాదశి రోజు భూలోకాన్ని వస్తారని ప్రాశస్తి. అందుకని ఈ రోజు ముక్కోటి దేవతలు వస్తారు కాబట్టి ముక్కోటి ఏకాదశిగా పిలువబడుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే మరా అనే రాక్షసుని సంహారం జరిగిన తర్వాత మరా అనే రాక్షసుడు స్వామివారిని మొరపెట్టుకుంటాడు. అయ్యా, మరి నా స్థానం ఎక్కడ? ముక్కోటి ఏకాదశి రోజు ముక్కోటి దేవతలు వస్తున్నారు, నేను కూడా రావాలి, వాళ్ళని సేవించుకోవాలంటే నువ్వు రాక్షసుని కాబట్టి నీకు అన్నపాదుల్లో నువ్వు ఉందువుగాక అని చెప్పి స్వామివారు చెప్పడం జరుగుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఎవరైతే అన్నపాదాలు సేవిస్తారో వారికి రాక్షస లక్షణాలు వస్తాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి స్వామివారిని సేవిస్తే వారికి వైకుంఠ కైవల్యము ప్రాప్తి జరుగుతుందని చెప్పి పురాణాల్లో చెప్పబడింది. జై శ్రీమన్నారాయణ.
స్వామి, రేపు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? రేపు ఎన్నో క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది? భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు? ఒకసారి క్లియర్ గా చెప్పండి స్వామి.
జై శ్రీమన్నారాయణ. ఇవాళ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని 6:30 స్వామివారికి ఫలపంచాభిషేకము, 1,00,000 పుష్పార్చన, 1,00,000 తులసార్చన జరుగుతుంది. పంచసూక్తతో సహా 9, 9:30 వరకు ఈ అభిషేక కార్యక్రమం అవుతుంది. ఉదయము 3 గంటలకి నిత్యారాధన, సుప్రభాత సేవ, నిత్యారాధన జరిగిన తర్వాత స్వామివారిని ఉత్తర ద్వారం గుండా తీసుకువచ్చి ద్వార పూజ చేసిన తర్వాత స్వామివారిని ఉత్తర ద్వారం పక్కన నిలబెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తుడు ఉత్తర ద్వారం గుండా వచ్చి స్వామివారిని దర్శించుకొని దేవాలయంలో గర్భాలయంలోకి వచ్చి గర్భాలయంలో స్వామి దర్శించుకొని మిగతా ఉపాలయాలు దర్శించుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఒక భక్తుడు లైన్లో క్యూలోకి వచ్చిన తర్వాత బయటికి వెళ్లకుండా కంటిన్యూ ఉండేటట్టు ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఒక్క భక్తునికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా మున్సిపాలిటీ వాళ్ళు కానివ్వండి, పోలీస్ సిబ్బంది కానివ్వండి, దేవాలయం సిబ్బంది కానివ్వండి, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. దీంతో పాటు వచ్చిన భక్తులకు నీళ్లు, తాగడానికి నీళ్లు, ముందు ఆ లైన్ల క్యూలలో నిలబడ్డ భక్తులకి నీళ్లు కానీ, జావ లాంటిది కానీ, తినడానికి వీలుగా ఉండడానికి జావ లాంటిది కానీ సౌకర్యాలు మన ప్రముఖ వ్యాపారవేత్తలు, మిగతా వర్తకులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి దేవాలయంలోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎలాంటి అసౌకర్యం జరగకుండా దేవాలయ సిబ్బంది ప్రతి ఒక్క జాగ్రత్త తీసుకుంటూ ముందుకెళ్తున్నారు. జై శ్రీమన్నారాయణ.
గురువు గారు చెప్పింది విన్నారు కదా. అన్ని వ్రతాల్లోకెల్లా ఏకాదశి వ్రతం అనేది చాలా కఠినమైంది. సద్గురు పుష్కరిణి స్నానం, అదేవిధంగా గురు పాద సేవ, ఏకాదశి వ్రతం, ఈ మూడు కూడా చాలా కఠినమైనవంటూ కూడా పురాణాల్లో చెప్పడం జరుగుతుంది. ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మనకి అఖండ ఫలితం లభిస్తుందంటూ కూడా మనకు పురాణాలు చెప్తున్నాయి. సో పొద్దున్నే లేచి చీకట్లో తలస్నానం చేసి పసుపు బట్టలు ధరించి పిండి దీపాలు వెలిగించి వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుంటే ఎన్నో కోటి జన్మల పుణ్యం వస్తుంది అంటూ కూడా ఏకాదశి చెప్తూ ఉంది మనకి. పూర్వం బ్రహ్మగారి చెమట చుక్క నుంచి ఒక నెగిటివ్ ఎనర్జీ పుట్టింది, అది ఒక రాక్షసుడిగా మారింది. సో అప్పుడు ఆ రాక్షసుడు బ్రహ్మగారిని అడగడం జరిగింది, నా స్థానం ఎక్కడా, నేను ఎక్కడ ఉండాలి అని.
అప్పుడు బ్రహ్మగారు చెప్పడం జరిగింది, ఏకాదశి రోజు వాళ్ళు తినే ఆహారంలో నీ స్థానం అక్కడ వెతుక్కో అంటూ కూడా చెప్పడం జరిగింది. సో పురాణాల ప్రకారం ఏకాదశి రోజు మనం ఉపవాసం ఉండకుండా ఆహారాన్ని తీసుకుంటే ఆ రాక్షసుడు మనతో ఉండి సో మనకు కూడా నెగటివ్ ఎనర్జీ ఆ ఛాన్సెస్ ఉంటాయి అంటూ కూడా ఆ పురాణం చెప్పడం జరుగుతుంది. సో గురువు గారు చెప్పింది ఏకాదశి వ్రతం గురించి అన్ని విన్నాం కదా. సో రేపు అందరూ కూడా ఉపవాసం ఉండి ఈ నియమ నిబంధనలను పాటించి మీ అందరికీ కూడా పుణ్యఫలాలు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరామెన్ బిట్టుతో లావణ్యారెడ్డి, SumanTV, Karimnagar.